ప్రభునందు ప్రియమైన శ్రోతలకు వందనములు. ఈ పోడ్కాస్ట్ కార్యక్రమంనకు స్వాగతం. మీ అందరి కొరకు ఈ కార్యక్రమమును ప్రసారం చేయుచున్నాం. విని దైవాశీస్సులు పొందుకోగలరు.
ప్రియమైన శ్రోతలకు మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభోదయం. శ్రోతలారా, బాగున్నారా? మీ కొరకు ప్రతిదినం ఫీబా ఇండియా పక్షముగా ప్రార్థన చేస్తున్నాం. రండి, ఈ ఉదయకాలము దేవుని సన్నిధిలో వాక్యాన్ని ధ్యానం చేద్దాం. విశ్వాస నేత్రములు అనే అంశాన్ని ఈ ఉదయకాలం మీ మధ్య జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నాను. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిది పద్దెనిమిది ప్రకారం, మన ఎడల ప్రత్యక్షం కాబోవు మహిమ ఎదుట ఇప్పటి కాలపు శ్రమలు ఎన్నతగినవి కావని ఎంచుచున్నాను. విశ్వాస నేత్రములు కాలఘటములు దాటి భవిష్యత్తును చూచుచున్నవి. విశ్వాసం వలన మహిమగల భవిష్యత్తు వైపు ప్రయాణించుచున్నాం. విశ్వాసం వల్ల దేవుడు వాగ్దానములు చేసిన నివాసములు సిద్ధపరిచిన కిరీటముల గురించి ఆలోచించున్నాం. సదా ఆయన బంగారు ముఖముతో తృప్తిపరచబడుదుమను విశ్వాసంతో ముందుకు సాగుతున్నాం. మన ఎడల ప్రత్యక్షపు కాబోవు మహిమ వైపు పౌలుగారి నేత్రములు చూచుచుండెను. ఆ మహిమతో భూ సంబంధమైన శ్రమను పోల్చినప్పుడు ఆ మహిమను పొందు నిమిత్తము దేనికైనను అతడు సిద్ధముగా ఉండెను. అవును, విశ్వాస నేత్రములు గలవారు శ్రమల వైపు చూడక దాని అవతల వైపునున్న మహిమను చూచుచున్నారు. ప్రియమైన విశ్వాసులారా, ఆలోచిద్దాం. ఆనాడు అవ్వకు విశ్వాస నేత్రములు లేవు. నిదే నిషేధించబడిన దాని ఆహారమునకు మంచిదనియు కన్నులకు అందమైనదనియు వివేకమిచ్చుటకు రమ్యమైనదిగాను మాత్రమే ఆమె చూచెను, కనబడెను. ఆదికాండం మూడు ఆరులో ఈ మాటలు ఉన్నాయి. ఒకవేళ ఆమె విశ్వాస నేత్రముల ద్వారా చూచియుంటే భుజించుట వలన వచ్చు శాపములు, శ్రమలు, కోపాగ్ని యావత్తు చూచి తినేది కాదు. ఇస్సాకు కుమారుడైన ఏశావు కూడా మామూలు నేత్రములు కలిగి ఉండెను కనుక చిక్కుడుకాయల వంటకము కొరకు జ్యేష్ఠత్వపు హక్కును అమ్మివేసెను. అబ్రహాము నేత్రములు విశ్వాస నేత్రములు కనుక అతడు వింతగా ప్రవర్తించెను, గుడారములలో నివసించును. పునాదులు గల పట్టణముల కొరకు అబ్రహాము ఎదురు చూచుచుండెను. హెబ్రీ పదకొండు తొమ్మిది పది వచనాల్లో ఇవి వ్రాయబడి ఉన్నాయి.
ఆత్మస్వరూప దేవుడు శరీరధారి అయి ప్రత్యక్షమైనప్పుడు యేసుక్రీస్తు అనబడెను. ఆయన సంపూర్ణమైన మానవునిగా, సంపూర్ణమైన దేవునిగా, పరిపూర్ణమైన మనిషిగా ఈ లోకంలో జీవించారు. మానవునిగా ఆయన కూడా విశ్వాస నేత్రములు గలవాడు. తన శ్రమ అవతల గల మహిమ సింహాసనము చూచెను. ఆయన తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకు అవమానమును నిర్లక్ష్యపెట్టి సిలువను సహించి దేవుని సింహాసనం యొక్క కుడిపార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు. హెబ్రీ పన్నెండు పన్నెండులో ఈ మాటలు మనం చూస్తున్నాం. పన్నెండు రెండులో మన నేత్రములు ఎటువంటివి ఆలోచన చేద్దాం. ఇహ సంబంధమైన వాటిని చూచుచూ మామూలు నేత్రములుగా ఉన్నవా, లేక నిత్యత్వం కొరకు ఎదురు చూస్తూ ఆనందముగా విశ్వాస నేత్రములుగా ఉన్నాయా? విశ్వాస నేత్రముల ద్వారా పైనున్న వాటినే మనం చూచుదామనే దేవుని మాట మనకి తెలియజేస్తుంది. మన మనస్సు, మన నేత్రములు, మన చూపు లోక సంబంధమైన వాటి మీద కాకుండా పైనున్న వాటి మీద మనము లగ్నము చెయ్యాలని దేవుని మాట మాట్లాడుతున్నాడు. ప్రియమైన వార్లారా, ఆలోచిద్దామా? హెబ్రీయులు పదకొండు ముప్పై ఐదులో దేవుడు మాట్లాడుతూ, కొందరైతే మరి శ్రేష్టమైన పునరుద్ధానం పొందగోరి విడుదల పొందనల్లక యాతన పెట్టబడిరి అని దేవుని వాక్యం తెలియజేస్తుంది. కష్టమైన, నష్టమైన, శరీర శ్రమ అయినా, ఈ లోకంలో అవమానమైన యువతల వైపు కాకుండా దాని వెనుకనున్న అటువైపు మనం చూసినప్పుడు దేవుని మహిమపరచబడులాగున మనము కూడా ఆయన మహిమను చూచేవారిగా ఉంటామని దేవుని వాక్యం తెలియజేస్తుంది. విశ్వాస నేత్రములుగా ఆలోచిద్దాం, విశ్వాస నేత్రములు తెరుద్దాం, విశ్వాస నేత్రములు కలిగి ఈ లోకంలో జీవిద్దాం. ఆయనతో పాటు నిత్యత్వములోకి మనం ఆనందంగా మన నేత్రములతో మనము చూచులాగున అట్టి మనస్సు, హృదయము, నేత్రములు, మనోనేత్రములు దేవుడు వెలిగించులాగున ఈ ఉదయకాలం ప్రార్థన చేసుకుందాం. అట్టి రీతిలో దేవుడు మనం నడిపించులాగున ఈ ఉదయకాల వాక్యాన్ని ముగించుకుంటూ దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకుందాం. ఆమేన్.
ఈ కార్యక్రమమును గూర్చి మీ సలహాలు మరియు మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్మను సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ తొమ్మిది నాలుగు ఎనిమిది సున్నా ఐదు ఎనిమిది ఐదు సున్నా మూడు తొమ్మిది మరియు email I D info at FEBA online dot O R G. మా ఫోన్ నంబర్ మరి ఒకసారి nine four eight zero five eight five zero three nine. Email I D info at FEBA online dot O R G.